Kothi - Manishi కథ. రచన: పల్లా వెంకటరామారావు. కథాపఠనం: మల్లవరపు సీతారాం కుమార్. తూర్పు కనుమల్లో కపివనం అనే ప్రాంతం ఉంది. అక్కడ రకరకాల కోతులు స్వేచ్ఛగా జీవిస్తుంటాయి. అక్కడే ఉన్న ఒక చిన్న కొండ గుహలో ఒక సాధువు అతని శిష్యుడు నివసిస్తున్నారు. అక్కడే ఒక సుందరమైన జలపాతం కూడా ఉంది. ఆ చుట్టుపక్కల దొరికే పండ్లను కాయలను తిని ఆ జలపాతంలోని నీరు తాగి కోతులు జీవించేవి. కోతులు కానీ ఇతర జీవులు కానీ కొండ గుహవైపు ఏనాడూ వచ్చేవి కాదు. అందువల్ల సాధువు అతని శిష్యుడు ప్రశాంతంగా జీవించేవారు. ఇదిలా ఉండగా కొందరు అన్వేషకులు అడవిలో పర్యటిస్తూ అనుకోకుండా జలపాతం వద్దకు వచ్చారు. ఆ ప్రాంతం వారికి ఎంతో నచ్చింది. ఆ రోజంతా సరదాగా గడిపి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత మరింత మందిని వెంటబెట్టుకుని వచ్చారు. అలా అలా ఆ నోటా ఈ నోటా పడి ఆ ప్రాంతం గురించి చాలామందికి తెలిసింది. దాంతో సెలవు రోజుల్లో ఆ ప్రాంతానికి రావడం మొదలుపెట్టారు. అలా వచ్చిన వారు రోజంతా ఉండాల్సి వస్తుంది కాబట్టి తమ వెంట ఆహారాన్ని తెచ్చుకునేవారు. వారిలో కొందరు తమకు దగ్గరగా వచ్చిన కోతులకు తాము తెచ్చిన పండ్లు తినుబండారాలను సరదాగా అందించేవారు. అది చూసిన సాధువు వారిని వారించే ప్రయత్నం చేశాడు. మీరు తెచ్చిన పండ్లను తినుబండారాలను కోతులకు అందించవద్దని యాత్రికులకు చెప్పేవాడు. అయినా కూడా లెక్క చేయకుండా కొంతమంది వాటికి ఆహారం అందించసాగారు. కొంతకాలం గడిచింది. మొదట్లో యాత్రికులు అందించే ఆహార పదార్థాలను సరదాగా తీసుకున్న కోతులు రాను రాను జనం ఎక్కువ మంది రావడంతో వాటిపైనే ఆధారపడసాగాయి. ఆహారం తేలిగ్గా లభించడంతో అడవిలోకి ఆహార అన్వేషణకు వెళ్లకుండా జలపాతం దగ్గరే ఉండసాగాయి. యాత్రికులు ఎక్కువగా వచ్చే రోజుల్లో వాటికి ఆహారం బాగా లభించేది. యాత్రికులు తక్కువగా వచ్చే రోజు వాటికి ఆహారం దొరక్క వచ్చిన యాత్రికులపైకి దాడి చేసి వారి సంచుల్లో ఉన్నవి లాక్కుపోయేవి. యాత్రికులు రాని రోజు సాధువు నివసించే కొండ గుహలో కూడా ప్రవేశించి వారి ఆహార పదార్థాలు ఎత్తుకుపోవడం మొదలుపెట్టాయి. ఒకరోజు సాధువు శిష్యుడితో, మనం ఇంకా ఇక్కడ ఉండడం క్షేమం కాదు, మరొక చోటు చూసుకుందాం పద అని చెప్పి అక్కడికి దూరంగా ఉన్న మరొక కొండ గుహను నివాసం చేసుకుని ఉండడం మొదలుపెట్టాడు.
శిష్యుడు సందేహంతో గురువును, అక్కడ మనకు బాగానే ఉంది కదా గురుదేవా, ఎందుకు స్థావరం మార్చారు అని అడిగాడు. దానికి సాధువు, ఇంకా అర్థం కాలేదనాయనా, మొదట్లో కోతులు తమ సహజ ప్రవృత్తికి తగినట్లుగా ఆహార అన్వేషణ గావించి జీవించేవి. ఎప్పుడైతే మనుషులు వాటి ఆవాసంలోకి అడుగుపెట్టారో అప్పటి నుంచి వారి ఆహారపు అలవాట్లలో తేడా వచ్చింది. మొదట మనుషులు అందించేవి సరదాగానే తీసుకుని తినేవి. కానీ రాను రాను అవి కష్టపడ్డం వదిలేసి ఉచితంగా లభించే ఆహారంపైనే ఆధారపడ్డం మొదలుపెట్టాయి. తర్వాత దశలో అది తమ హక్కుగా భావించి బలవంతంగానైనా సరే మనుషుల నుండి లాక్కోవాలనే ఆలోచనకు వచ్చాయి. ఆ తర్వాత అంతకుముందు ఎప్పుడూ లేని విధంగా మన గుహపైన కూడా దాడి చేసి దొంగతనంగానైనా ఎత్తుకుపోవాలనే స్థితికి వచ్చాయి. ఇక ముందు ముందు ఏ విధమైన మానసిక స్థితిలోకి అవి వెళ్తాయో తెలియదు. అందుకే స్థావరం మార్చాను. మానవుడు తన అనాలోచిత నిర్ణయాలతో ఇతర జంతువుల జీవన శైలిని కూడా మారుస్తున్నాడు. ఇది ప్రమాదకర పరిస్థితులకు దారితీస్తుంది అన్నాడు. శిష్యుడికి విషయం పూర్తిగా అర్థమైంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.